గవర్నమెంట్ ఉద్యోగం కోసం వాళ్ళందరూ కూడా కష్టపడి చదివి ఉద్యోగాలు తెచ్చుకున్నారు. అంతేగాని వాళ్ళు అవమానపడాలని కాదు. వారు ఈ విధంగా మీ చేత మీ మెహర్బానీ కోసం వారు ఈరోజు అష్ట కష్టాలు అవమానపడే పరిస్థితిని మీరు తీసుకొని వస్తూ ఉంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలా అన్నది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు లక్షా ముప్పై ఏడు వేల ఉద్యోగాల్ని సింగిల్ డే ఇస్తే మూడో కంటికి తెలియకుండా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చినారు. ఎక్కడ చిన్న అలిగేషన్ లేదు. డిఎస్సిలోనే తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి ఇవ్వలేదంటారు. మీరు చేసిన పాపాలన్నింటినీ కడుక్కోవడానికే జగన్మోహన్ రెడ్డి గారికి సమయం గడిచిపోయింది. మీరు నైంటీ ఎయిట్ డిఎస్సి అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మీరు డిఎస్సి వేసి ఇదే విధంగా అక్కడ సుమారుగా నాలుగు వేల యాభై తొమ్మిది మందికి ఆ రోజు అర్హులైన వారందరికీ ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు వదిలేస్తే వారందరికీ కూడా నైంటీ ఎయిట్ డిఎస్సి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆ నాలుగు వేల యాభై తొమ్మిది మందికి ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఎక్కడ కూడా ఆయన వాళ్ళందరినీ పిలిపించి సెలబ్రేట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూడం.